ఒకసారి
తిప్పండి.
అన్నా.
ఎలా ఎలా చూడండి, ఎలా చూడండి.
మూతనా?
పట్టుకో పట్టు పట్టుకో పట్టు పట్టుకో.
పట్టుకు, ఎలా పట్టుకో, ఎలా పట్టుకో.
నమస్తే. పరిశుద్ధుడు సర్వాధికారి, స్తోత్రాలు తెలుస్తున్నాం, స్తోత్రాలు తెలుస్తున్నా. భూమి మీద అనేక మంది చదువుకోవటానికి స్కూల్స్ కావాలి, కాలేజీలు కావాలి, మరి ప్లే స్కూల్ కావాలి, ఇవన్నీ కావాలి. అందులో అనేక మంది చదువుకుంటారు రాబోయే రోజుల్లో.
మీ చేతుల మీదుగా ఈ స్కూల్ మేము ప్రారంభిస్తాం.
ఇంత కొంచెం వెనక్కి.
శాంతి.
అటు చూడండి, అటు చూడండి. మీరు వెళ్ళండి మేడం, మీరు కూడా మీరు కూడా మీరు వెళ్ళండి.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా పాలింపగలరా వరదు.
లైట్ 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 ఆఫ్ చేయండి.
ప్రభు నాకు ఇచ్చిన కృపను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో నేను ప్రార్థిస్తున్నాను.
లైట్ ఆఫ్ చేయండి, లైట్ ఆఫ్ చేయండి.
స్తోత్రం. ఇంకేముంది బాబా? ఇంకంతేనా?
అయిపోయింది, ఏం లేదు.
ఇదే ఓకే, అంతేనా?
ఇది ఒకటి, అది ఒకటి.
ఫైనల్గా ట్రై చేద్దాం సార్ టైం.
అలాగే. ఓకే.
లాంగ్ లాంగ్.
దా, దా. పరిశుద్ధ జనపుడ పరమ.
అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు మచ్చా బుజ్జిబాబు. మేము హనీ డ్యూ ప్రీ స్కూల్ ఈరోజు ఓపెన్ చేసాము. గత నాలుగు సంవత్సరాలుగా గరికలపాడు ఏరియాలో మేము స్కూలు సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. అదే మోటివేషన్తో ఈ సెకండ్ బ్రాంచ్ మన అలాంటి వాళ్ళకి స్కూల్ డేకేర్ కూడా వాళ్ళు మా
ఇవాళ హనీ డ్యూ సెకండ్ బ్రాంచ్ మా ఏరియాలో, పునారిగుంట ఏరియాలో స్థాపించినందుకు, అలాగే మన బుజ్జి గారికి, శాంతి గారికి, అలాగే నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి మా మిత్రుడు పృథ్వీరాజ్ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఈ కాన్సెప్ట్ చాలా మంచి కాన్సెప్ట్. ఈ రోజుల్లో ఈ సాఫ్ట్వేరు, అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కూడా పని చేస్తేనే కానీ ఇల్లు గడవనేటువంటి రోజులు ఏర్పడిపోయి, ఆ ఏర్పడిపోయిన దిశలో పిల్లల్ని చిన్నతనంలో చూడటానికి, వాళ్ళ ఆఫీసులకు వెళ్ళిపోయిన పరిస్థితుల్లో చూడటానికి ఒక అడుగు ముందుకేసి అప్పుడే సెకండ్ బ్రాంచ్ కూడా పెట్టారంటే ఖచ్చితంగా వీళ్ళు పిల్లలు చాలా చక్కగా చూస్తూ ఉండుంటారు. దాని గురించి ఖచ్చితంగా ఆ స్థాయికి ఎదగలిగింది కాబట్టి, అలాగే గవర్నమెంట్ సైడ్ నుంచి అయితే అంగన్వాడీల్లో ఉన్నారు, చాలా అక్కడ కూడా చాలా బాగానే చూస్తున్నారు. కానీ ఈ కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్గా, కొంచెం పోష్గా, ఇది ఏంటంటే ఒక ఉన్నత స్థాయి ఫౌండేషన్ వేయడానికి పిల్లల్లో ఒక ఆటలో ఏ కాకుండా, ప్లే స్కూల్ అంటే జనరల్గా జనం ఏమనుకుంటారంటే ఒక ఆటలో ఒకటే ఉంటారు. ఆటలతో పాటు విజ్ఞానాన్ని కూడా కొంచెం పిల్లలకి ఒకటి ఒకటి ఫౌండేషన్ చేయాలి. ఎందుకంటే మనం బాగా గుర్తుపెట్టుకోండి, మనకు చిన్నప్పుడు జరిగిన సంఘటనలు, చిన్నప్పుడు జరిగిన జీవితకాలం గుర్తుంటాయి. మధ్యలో మన జీవితంలో మధ్యలో వచ్చినటువంటి సంఘటనలు చాలా సంఘటనలు అలా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మళ్ళీ గుర్తు కూడా ఉండవు. కానీ ఫౌండేషన్ అన్నది ఇక్కడ ఒక ప్రభు దయతో ఇక్కడ జరగడం చాలా ఆనందకరమైన విషయం. ఖచ్చితంగా ప్రభు పిల్లలందరినీ ఇక్కడ ఆశీర్వదించి, ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు ఆశీర్వదించాలి. తప్పకుండా మా మటుకు మా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చిన్నప్పటి నుంచి నేను పుట్టి పెరిగాను కాబట్టి నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా నేను కూడా ఈ స్కూల్ గురించి
మచ్చా బుజ్జిబాబు. మేము హనీ డ్యూ ప్రీ స్కూల్ అనేది ఒకటి ఓపెన్ చేసినాము ఈరోజు ఎమ్మెల్యే గారి ద్వారా. మేము గత నాలుగు సంవత్సరములుగా గైగోలుపాడు ఏరియాలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. అదే రీతిగా ఇక్కడ గొడారగుంట లక్ష్మీ హాస్పిటల్ ఆపోజిట్లో మన ఎమ్మెల్యే గారు నానాజీ గారి ఇంటి దగ్గరలో సెకండ్ బ్రాంచ్ ఓపెనింగ్ ఈరోజు జరిగింది. మేము కేవలము స్కూల్ పిల్లలకి, నర్సరీ పీపుల్కి ఈవెంట్స్ తోటి, అలాగే ఉద్యోగాలకు వెళ్ళిన భార్యాభర్తలు ఇద్దరికి పిల్లలు ఆటపాటలతోటి మంచి కేర్ తీసుకుని గత నాలుగు సంవత్సరాలుగా మేము సక్సెస్ అయ్యాము. అదే ఉద్దేశంతో ఈ గొడారగుంట ఏరియాలో బ్రాంచ్ ఓపెన్ చేయడం అయింది. కేవలం మేము పిల్లల్ని కేరింగ్గా చాలా చక్కగా చూసుకోవడానికి మా అలాగే మా మిస్సెస్ గారు ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఆమె ఎక్స్పీరియన్స్ ఉంది దీని విషయంలో. మేము చాలా చక్కగా పిల్లల్ని చూసుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా నాలుగు సంవత్సరాలు సక్సెస్ అయ్యాము. అలాగే మేము నేర్పించే కోర్స్ కూడా సిబిఎస్ఈ సిలబస్ నేర్పుతున్నాము. చిన్నప్పటి నుంచి ఫౌండేషన్ ముఖ్యం కాబట్టి పిల్లలకి ఆ ఫౌండేషన్ నిమిత్తము ఈవెన్ టూ ప్లస్ ఇయర్ నుంచే మనం సిబిఎస్ఈ సిలబస్ నేర్పిస్తున్నాము. ప్రతి ఈవెంట్లోనూ కూడా వాళ్ళ యొక్క బ్రెయిన్ షార్ప్ అవ్వడానికి ఆడుతూ వాళ్ళు చదువుకునే ఉద్దేశం కలిగించాలని మా ముఖ్య ఉద్దేశము. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలకు వెళ్తున్నారు. పిల్లలకి కొద్దిగా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి అవ్వట్లేదు. అలాంటి వాళ్ళకి కూడా మేము మా స్కూల్లో వాళ్ళతో పాటు నడవాలని, వాళ్ళకి చేర్చుకుని వాళ్ళకి మంచి నడవడిక, డిసిప్లిన్ అన్నీ నేర్పించాలని మేము ముందుకు వచ్చాము. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని మాకు మీ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం అండి. నా పేరు నూకరత్నం. నేను వర్కింగ్ ఉమెన్ని. మా పాపని లెవెన్త్ మంత్ నుంచే ఈ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది డే కేర్కి. మేడం చాలా కేర్ఫుల్గా చూసుకుంటారు ఫస్ట్ నుంచి కూడా. నేను నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచే మేడంని అడిగాను, డే కేర్ ఉందా మేడం, డే కేర్ ఉందా అంటే ఉందని చెప్పారు. Eleventh month ten ten months complete అవగానే స్కూల్లో వేసేయడం జరిగింది. లెవెన్త్ మంత్ నుంచి చాలా కేర్గా చూసుకుంటారు, నాకన్నా కేర్గా చూసుకుంటారు మేడం. మా పాప ఇప్పుడు నా దగ్గర ఉందంటే ముందు మేడం దగ్గరికి వెళ్ళిపోద్ది, నా దగ్గరికి రాదు, అంతలా అలవాటు అయిందనమాట. చాలా కేర్గా చూసుకుంటారు. ప్లస్ రైమ్స్ అన్నీ కూడా తనకి వచ్చేసేలాగా నోటితో చెప్పలేకపోద్ది, కానీ ఎక్స్ప్రెషన్ అంటే మాటలు తిరగకపోయినా సరే అది ఏదనేది తెలిసిపోద్ది తనకి. చాలా బాగా చూసుకుంటారు. ఫుడ్ పెట్టడం అది నేనే పెట్టలేను, వాళ్ళు ఏదో విధంగా పెట్టేస్తారు. వెయిట్ లాస్ అది ఏమీ లేకుండా చాలా హెల్తీగా బాగా ఉంటుంది. అందుకనే ప్లే స్కూల్ అయ్యే వరకు ఇక్కడే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను.